అందరికీ నమస్కారం. Welcome to V N Constructions and Interiors. ఇప్పుడు మీకు ఒక కాలం కనిపిస్తుంది కదా, ఈ కాలాలకు సంబంధించిన స్టీల్ చూస్తున్నారు కదా, చూడటానికి మాత్రం చాలా బాగుంది కదా. నిజంగా చెప్తున్నాను, మీరు కూడా ఇలాంటి స్టీల్ వర్క్ చేయించుకుంటున్నారని నేను అనుకుంటున్నాను. చూడండి ఎంత బాగుందో చూడటానికి. చూడండి చూ ఎంత బాగా ఎంత బాగా కట్టారో చూడండి. స్పేసింగ్ కానీ పర్ఫెక్ట్ కానీ అన్ని చూడటానికి కానీ అన్ని విధాలుగా బాగుంది కదా. మీరు కూడా ఇలానే వర్కులు చేయించుకుంటున్నారు కదా. చూడండి, నేను మీకు ఒకటే చెప్తున్నాను, ఇలా కానీ మీరు వర్కులు చేసుకుంటే మీ బిల్డింగ్ అనేది లైఫ్ తక్కువ అవుతుంది. అదేంటి సార్ చాలా బాగుంది అంటున్నారు, మళ్ళీ ఇప్పుడు మీరు బిల్డింగ్ లైఫ్ తక్కువ అవుతుంది అంటున్నారు, ఏమైంది సార్ దాంట్లో అని అంటే, ఇక్కడ వచ్చేసి స్టీల్ అనేది టోటల్గా అన్నీ ఒకటే లెవెల్లో ఓవర్లాపింగ్ చేయడం జరిగింది. అలాగే అన్ని స్టీళ్ళు ఒకటే హైట్లో వేశారు. ఆ తర్వాత ఓవర్లాపింగ్ కూడా అన్నీ ఒకటే లెవెల్లో ఓవర్లాపింగ్ చేశారు. దయచేసి మీరు ఇలాంటి తప్పులు చేయకండి. చూడటానికి బాగుంది, చాలా బాగా చేశారు, మంచిగా ఉంది అని అని మీ అని కానీ మీరు ముందుకెళ్తే మీరు ఖచ్చితంగా మోసపోతారు. ఎందుకు అంటున్నానంటే, ఇలాంటి కన్స్ట్రక్షన్ చేసుకుంటప్పుడు, ఇలాంటి స్టీల్ వర్క్ చేసుకుంటప్పుడు మీరు ఎప్పుడైతే కాంక్రీట్ వేసిన తర్వాత ఈ దీనిపైన లోడ్ పడుతుందో, ఆ లోడ్ పడ్డప్పుడు ఏమవుతుందంటే, ఏదైతే ఓవర్లాపింగ్ చేసిన స్టీల్ దగ్గర ఇలా విచ్చుకుపోవటం అనేది జరుగుతుంది. అంటే లోడు అక్కడ ఎక్కువైపోయి ఆ లోడ్ లోడ్ తీసుకున్నప్పుడు అక్కడ ఆ ప్లేస్లో వచ్చేసి కుండ పగిలినట్టుగా పగిలిపోతుంది అనమాట. అలాంటి ప్రాబ్లమ్స్ అనేది ఖచ్చితంగా వస్తాయి. కాబట్టి ఓవర్లాపింగ్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఆల్టర్నేట్ ఉండాలి, అన్నీ ఒకటే హైట్లో ఓవర్లాపింగ్ ఉండకూడదు. ముఖ్యంగా మీరు చేయాల్సిన పని ఏంటంటే, ఇలాగా పుట్టింగ్స్ కానీ కాలాలు కానీ స్లాబ్ వేసేటప్పుడు కానీ ప్రతి ఒక్కసారి మీరు మీ యొక్క ఇంజనీర్ని తీసుకొచ్చి చూపించి వారితో ఖచ్చితంగా టెస్ట్ చేయించండి. మీకు ఎవరైతే ప్లాన్ ఇచ్చారో ఆ ప్లాన్ ఇచ్చిన ఇంజనీర్ని తీసుకొచ్చి ఖచ్చితంగా చెక్ చేయించుకోండి. ఎందుకంటున్నానంటే, పుట్టింగ్స్ వేసేటప్పుడు కానీ, కాలాలు వేసేటప్పుడు కానీ, స్లాబ్ వేసేటప్పుడు కానీ స్టీల్ పర్ఫెక్ట్గా కట్టారా లేదా, లేదంటే ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా లేవా అనేది ఇంజనీర్ అనేవాడు ఖచ్చితంగా చూసుకుంటాడు. పని వాళ్ళు ఎంతసేపు ఉన్నా ఇలా మిస్టేక్స్ చేసుకుంటూ వెళ్తారు. ఎందుకంటే అవతల వాడికి ఎలా పని చేస్తున్నాము అనేది చూపించుకోవటానికి, చూడటానికి అందంగా నీట్గా కనిపిస్తుంది తప్పితే దాంట్లో ఉన్న ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ వాళ్ళు పట్టించుకోరు, ఎవరికి చెప్పని కూడా చెప్పరు. ఎందుకంటే వాళ్ళకే తెలియదు ఇలాంటి ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పేసి. కాబట్టి మీరు ఒక ఇంజనీర్తో చూపించుకొని ఆ ఇంజనీర్ ఓకే అన్న తర్వాత మాత్రమే కాంక్రీట్ అనేది వేయండి.
ఒకవేళ కానీ ఇది మీరు చెకింగ్ చేసుకోకుండా, దీన్ని రిపోర్ట్ లేకుండా మీరు కానీ కాంక్రీట్ వేసుకుంటే మీరు ఫ్యూచర్లో పెద్ద నష్టం అనేది మీరు అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి మీరు ఇవన్నీ గమనించి పర్ఫెక్ట్గా వర్క్ చేసుకుంటారు అని నేను కోరుకుంటున్నాను. నేను ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, ప్రతిసారి చెప్తున్నాను, మీరు ఇది గమనించండి. మీరు ఇల్లు కట్టుకుంటప్పుడు కానీ లేదా ఎలాంటి కన్స్ట్రక్షన్ వర్క్ చేయించుకుంటప్పుడు కానీ ఇంజనీర్ ఆధ్వర్యంలోనే వర్కులు చేయించుకోండి అని మరీ మరీ చెప్తున్నాను. మీకు చూపిస్తున్నట్టుగా ఇలాంటి మిస్టేక్స్ అనేది చేసుకోకుండా కట్టించుకోవాలనుకుంటే ఇంజనీర్ అనేది వాడు ఖచ్చితంగా సైట్లో ఉండాలి. లేకపోతే ఇలాంటి ప్రాబ్లమ్సే వస్తుంటాయి. చిన్న మిస్టేక్ ఈ వర్క్లో వచ్చి చిన్న మిస్టేకే ఉంది, కానీ ఈ చింత చిన్న మిస్టేక్ని ఎంత పెద్ద లాస్ అనేది తీసుకొస్తుందంటే అది మీకు చెబితే అర్థం కాదు. అది అయిన ఆ ప్రాబ్లం వచ్చిన తర్వాతనే మీకు తెలుస్తుంది, అంత పెద్ద లాస్ అనేది తెలుస్తుంది. జస్ట్ చిన్న బ్లండర్ మిస్టేక్ ఇది, కానీ ఇలాంటి బ్లండర్ మిస్టేక్స్ జరగకుండా మీరు చూసుకోవాలంటే ఖచ్చితంగా ఇంజనీర్ అనేవాడు సైట్లో ఉండాలి. మీరు ఖచ్చితంగా గమనించండి. ఇలాంటి వర్క్స్ మీరు చేసుకోరు అని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు ఈ వీడియో చూసి మీకు ఎంతో కొంత నాలెడ్జ్ వచ్చిందని అనుకుంటున్నాను. దయచేసి మీరు ఇలాంటి వర్కులు అనేది చేయించుకోకండి. ఒకవేళ మీరు ఇలాంటి వర్కులు చేయించుకుంటే ఖచ్చితంగా ఇంజనీర్ అనేది పెట్టుకోండి. మేస్త్రీలకు తెలుసు అంటారు, కానీ ఓవర్లాపింగ్ అనేది కూడా హైట్ని బట్టి బిల్డింగ్ బట్టి ఓవర్లాపింగ్ చేస్తారు. ఈ ఓవర్లాపింగ్ కూడా ఒక్కొక్క స్టీ ఒక్కో కాలానికి ఒక్కో స్టీల్కి ఒక్కో విధమైన లెంత్ అనేది ఫిక్స్ చేయబడుతుంది. అన్ని కాలాలకి అన్ని విధంగా ఒకే ఓవర్లాపింగ్ లెంత్ అనేది ఉండదు. ఇది మీరు గమనించండి. ప్రతి కాలంకి, ప్రతి స్లాబ్కి, ప్రతి ఫుటింగ్స్కి ఒక్కో రకమైన స్టీల్ వస్తుంది, ఒక్కో రకమైన కాంక్రీట్ వస్తుంది. అన్నిటికీ ఒకే టైప్లో రావు. మీరు గమనిస్తారని కోరుకుంటున్నాను. మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చింది అనుకుంటున్నాను. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. జై హింద్.